ఇప్పుడు చాలామంది వచ్చేసరికి సోషల్ మీడియా అంటే విపరీతంగా పెరిగిన తర్వాత ఇప్పుడు ఫేస్బుక్లని, ఇన్స్టాగ్రామ్లని, తర్వాత యూట్యూబ్ ఛానల్స్ అని చాలా చేస్తూ వచ్చారు. బట్ అంటే నేను నా కెరీర్ స్టార్ట్ చేసినప్పుడు కూడా చాలా తక్కువ మెంబర్సే ఉండేవాళ్ళు అనమాట. కళ్యాణ్ దిలీప్ సుంకర ఫస్ట్లో వచ్చేసరికి మెగా ఫ్యామిలీకి వీరాభిమాని. ఒక విధంగా చెప్పుకోవాలంటే చాలా రాయల్టీగా ఉంటాడు మెగా ఫ్యామిలీకి. ఆ ఫ్యామిలీకి ఎవరన్నా ఏమన్నా క్వశ్చన్ చేసినా తప్పు అయితే తన వేలో తను ఖండిస్తూ ఉంటారు. ఇప్పుడు చాలామంది చెప్పుకుంటూ ఉంటారు కానీ ఫస్ట్లో ఒక డెస్క్ పెట్టేసి, ఒక సైడ్ ల్యాప్టాప్ పెట్టేసి ఒక తన ఫేస్బుక్లో లైవ్ ఇస్తూ ఉండేవాళ్ళు. తనను చూసి చాలామంది వచ్చారు. చాలామంది వచ్చి వ్యూవర్షిప్ ఒకనొక టైంలో ఆల్మోస్ట్ తను ఎప్పుడు ఎవరు క్రాస్ చేయలేదులే కానీ తనతో సమానంగా అంటే తను ఫస్ట్ ప్లేస్లో ఉంటే రెండు మూడు నాలుగు అట్ట ప్లేస్లో మిగతా వాళ్ళు ఉండేవాళ్ళు. అప్పటి నుండి ఇప్పటి వరకు మిగతా వాళ్ళంతా చాలామంది వెళ్ళిపోయారు కానీ కళ్యాణ్ దిలీప్ సుంకర మాత్రం అలాగే ఉండిపోయాడు. ఆల్మోస్ట్ నాకు తెలిసి ఏంటంటే రెండు వేల పది నేను బీటెక్ పాస్ అవుట్, ఆల్మోస్ట్ తను కూడా అదే అనుకుంటా పాస్ అవుట్ కూడా నేను ఎక్కడో ఒక ఇంటర్వ్యూలో చూసాను రెండు వేల పది పాస్ అవుట్ అని. అయితే తన ఫస్ట్ పవన్ కళ్యాణ్ కలవాలి కలవాలి అనేది చాలా ట్రై చేశాడు. అప్పుడు అనుకోని పరిస్థితుల్లో ఒకసారి కలిశారు. కలిసిన అది నాకు తెలిసి ఫస్ట్ టైం అనుకుంటా పార్టీ ఆఫీస్లో కలిశారు. కలిసిన తర్వాత తను ఏమన్నా అనుకుంది పార్టీ నుండి, తను అంటే పార్టీ నుండి తన గురించి ఏమనుకుంటున్నారో ఆల్మోస్ట్ అన్ని విషయాలు అక్కడే క్లియర్ అయినట్టుంది. అప్పుడు కలిసి రాగానే ఒక లైవ్ పెట్టాడు. అప్పుడు నా దగ్గర నంబర్ ఉంది తనది తనది తన పక్కన అఖిల్ అని ఒక పర్సన్ ఉంటారనమాట. వాళ్ళిద్దరికి ఉండేవాది. నేను ఎప్పుడైనా అఖిల్తో మాట్లాడేవాడిని, అఖిల్ నాతో కూడా మాట్లాడేవాడు. మా ఇద్దరి మధ్య డేటా అనేది తనే షేర్ చేసేవాళ్ళు అనమాట. సో ఆ టైంలో ఏంటంటే కలిసి లైవ్ అయిపోయిన తర్వాత ఫస్ట్ కాల్ నేను చేశాను. నేను చేసిన తర్వాత నాకు ఇంటర్వ్యూ కావాలన్నా ఇస్తానన్నాడు. తర్వాత అనుకోని పరిస్థితుల్లో నేను ఎప్పుడు చేయలేదు. తర్వాత మా ఇద్దరు కామన్ ఫ్రెండ్ ఒక వ్యక్తి, మేమిద్దరు కారులో వెళ్తే మాట్లాడుకుంటే కళ్యాణ్ దిలీప్ సుంకర ఫోన్ చేసి మాట్లాడాడు. ఫోనుల్లో కూడా చాలా క్యాలిక్యులు అంటే రిజర్వ్డ్గా కాదు కానీ ఎంతవరకు మాట్లాడాలి, ఏం మాట్లాడాలి అనేది చాలా జాగ్రత్తగా మాట్లాడతాడు. కొంచెం చాలా జోగియల్ పర్సన్ తనైతే. అయితే ఆ టైంలో వచ్చేసరికి తను భీమవరం నుండి కంటెస్ట్ చేయాలని చాలా కోరుకున్నాడు అనమాట. గ్రౌండ్ వర్క్ చేసుకున్నాడు, మధ్య మధ్యలో వెళ్ళి తిరిగాడు. తర్వాత ప్రత్యేక హోదాకు సంబంధించి వైజాగ్లో ఒక సభ అంటే అందరు కలవాలని అనుకున్నప్పుడు సంపూర్ణేష్ బాబు వెళ్ళాడు. తర్వాత కొంచెం చెప్పుకోదగ్గ వ్యక్తులు వెళ్ళింది కళ్యాణ్ దిలీప్ సుంకర. వీళ్ళందరిని ఒక ఏదో ఒక తోటలో ఉంచారనమాట అప్పుడు టీడీపీ గవర్నమెంట్ కదా. సో అదొకటి కొంచెం పాపులర్ అయ్యాడు. తరే తన నెగిటివ్స్ ఏమన్నా ఉన్నా సరే తను భీమవరం నుండి నిలబడాలనుకున్నాడు. అప్పుడు నాకు అఖిల్ అనే వ్యక్తి ఫోన్ చేశాడు అనమాట. సో అప్పుడు మనం ఏంటంటే లోకల్లో కొంత డేటా తీసుకోవటం, ఎవరు గెలుస్తారు ఇదన్నీ ఉండేవి కదా. సో నేను అప్పుడు అన్నాను, ఈసారి చాలా టఫ్ కాంపిటీషన్ ఎన్నికలు, ఎక్కువ ఖర్చు పెట్టాలనుకున్నప్పుడు కళ్యాణ్ దిలీప్ సుంకరాకు వచ్చేసరికి ఎక్కువ అక్కడ రాజులు ఎక్కువ ఉండేవాళ్ళు కదా, భీమవరం రాజులు. తనకు ఫండింగ్ చేయటానికి చాలామంది ముందుకు వచ్చారు, ఎలక్షన్ ఫండింగ్ కానీ ఖర్చులు కానీ అంతా చేయటానికి. బట్ కళ్యాణ్ దిలీప్ సుంకర ఎలక్షన్లకు ఖర్చు పెట్టేంత డబ్బు అయితే నాకు తెలిసి లేదు. బట్ స్వతహాగా తనంటే ఇష్టంతోనూ తనకున్న ఒక సర్కిల్ నుండి కానీ ఫండింగ్ చేయటానికి కూడా చాలామంది రెడీ అయ్యారు. మంచి అమౌంట్ అది, నాకు అప్పుడు చెప్పిన అమౌంట్లో అయితే బెస్ట్ అమౌంట్ అనమాట. అంటే ఆ వైఎస్ఆర్సీపీకి మంచి కాంపిటీషన్ ఇచ్చేంత అమౌంట్ అనమాట. సరే తర్వాత ఏమైందో సడన్గా వచ్చేసరికి పవన్ కళ్యాణ్ అక్కడికి కంటెస్ట్ చేస్తాడన్న తర్వాత తన స్వతహాగా వదిలేసుకున్నాడు అనమాట. ఎక్కడ ఎప్పుడు ఏ రోజు వచ్చి వ్యతిరేకించడం కానీ అది ఇది లేదు. అప్పుడప్పుడు కూడా అన్నాడు అనుకుంటాను నేను, నాకు తెలిసి కొన్ని వీడియోలు చూసినట్టుంది అక్కడ నుండి కంటెస్ట్ చేయాలనుకున్నా. తర్వాత వచ్చేసరికి తను ఓకే రాజకీయాల్లో ఉండాలంటే ఇంకా చాలా బలపడాలని అప్పుడు ఎల్ఎల్బి జాయిన్ అయ్యి చేసి చాలా కేసులు అయితే తన స్వతహాగా తీసుకొని వాదించిన కేసులు కూడా ఉన్నాయి. అంటే కొంచెం తను జెన్యున్గా అనుకుంటే, వాళ్ళు పూర్ అనుకుంటే కంపల్సరీగా వెళ్ళి ఆ కేసు అయితే టేకప్ చేస్తాడు. రీసెంట్గా వచ్చేసరికి షణ్ముఖ్ జస్వంత్ కేసు కూడా తనే వా అంటే బెయిల్కి సంబంధించి ఇటువంటివి కూడా తనే చేశాడు. తర్వాత తనలో బాగా నచ్చేది ఏంటంటే, అంటే తను బాడీ షేమ్ చేశారు చాలామంది, అదంతా వచ్చేసరికి మేబీ జెనెటిక్గా తనకు ఉండొచ్చు, పరిస్థితులు అట్టు ఉండొచ్చు, కానీ వాయిస్ చాలా బలంగా ఉండిద్ది, అనుకున్నది స్ట్రైట్ ఫార్వర్డ్గా చెప్తాడు, హోంవర్క్ బాగా చేస్తాడు ఒక ఇష్యూకి సంబంధించి కానీ ఏదైనా. సో తను వచ్చేసరికి జనసేన నుండి కంటెస్ట్ చేస్తాడని చాలామంది అనుకుంటూ ఉంటారు. బట్ ఏ రోజు తను నాకు సీట్ కావాలని కూడా ఎవరిని అడగలేదు. బట్ ఇన్ కేస్ తనకు కావాలనుకుంటే తను అందరిలాగా లాబియింగ్ చెయ్యాలి, చేసి తెచ్చుకోవాలంటే కంపల్సరీగా జనసేనలో తెచ్చుకోగలడు. బట్ ఎందుకో కొంచెం వెనకాడుతున్నాడని నేను అనుకుంటున్నాను. బట్ ఏదో ఒక రోజు అయితే అంటే తనకి మిగతా పార్టీల నుండి కూడా ఆఫర్ వచ్చింది. ఇప్పుడు జగన్ విమర్శించే వాళ్ళకి చాలామందికి, కొంతమందికి అయితే మంచి సెటిల్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు టీడీపీ నుండి. సో ఆ విధంగా చూసుకున్నా కూడా టీడీపీ నుండి తనకు ఆఫర్స్ ఉన్నాయి, వైసీపీ నుండి ఉన్నాయి. బట్ ఆ టైంలో తన రాజకీయ స్వార్థం అనేది చూసుకున్న పని అయితే కంపల్సరీగా ఈరోజు రాజకీయంగా ఒక మంచి పొజిషన్లో అట్లీస్ట్ అంటే జాయిన్ అవగానే ఇమీడియట్గా నాకున్న నాలెడ్జ్ ప్రకారం తనకు స్పోక్ పర్సన్ కంపల్సరీగా ఆఫర్ చేసేవాళ్ళు. తర్వాత తను ఇంకా బాగా వర్క్ చేస్తాడు కాబట్టి నిరూపించుకుంటే నాకు తెలిసి ఒక ఎమ్మెల్సీ ఆ స్థానానికైనా వెళ్ళొచ్చు. బట్ ఒక మెగా ఫ్యామిలీకి రాయల్టీగా ఉండటం, రాయల్టీ అనేది కొంచెం తను బేస్ చేసుకొని ఉంటున్నాడు కాబట్టి ఇప్పటికైతే అలాంటిదైతే లేదు. రీసెంట్గా ఒక ఇంటర్వ్యూలో కూడా చూశాను, తను ఎదిగి అంటే వాళ్ళ మదర్ చెప్తే ఎందుకు నువ్వు వెళ్ళి అడగాల, ఆ పొజిషన్కి రావాలి కదా అని. సో తను ఇంకా ఎదిగి ఒక మంచి ఒక ఇప్పుడు వచ్చేసరికి నాకు తెలిసి సుప్రీంకోర్టు లాయర్గా కూడా ప్రమోట్ అయినట్టుంది. సో తనకైతే ఫ్యూచర్లో తెలుగు అంటే తెలుగు రాజకీయాల్లో ఆంధ్ర రాష్ట్రంలో అయితే ఒక మంచి పొజిషన్ ఉండిద్ది ఫ్యూచర్లో, అప్కమింగ్ లీడర్గా రావచ్చు. బట్ చూద్దాం, అంటే ఈ ఎలక్షన్లో కంటెస్ట్ చేస్తారా లేదా, లేకపోతే నెక్స్ట్ ఎలక్షన్లో చేస్తారా అనేది చూద్దాం. బట్ నాకున్న నాలెడ్జ్ ప్రకారము అయితే కంపల్సరీగా తను ఎలక్షన్లో ఎంట్రీ ఇచ్చినా సరే జనసేన నుండే ఇస్తాడు. బట్ నాకు తెలిసి ఇప్పుడైతే జనసేనలో లేడు, ఇన్యాక్టివ్గా ఉన్నాడు పర్సన్. బట్ జ ఒక ఏదన్నా ఇష్యూ జరిగితే జనసేనకైతే అవుట్ సైడ్ నుండి అయితే మంచి సపోర్టే ఉండేది, అది కూడా పాయింట్ టు పాయింట్ అని అనమాట. సో నాకు తెలిసి ఎలక్షన్స్లో వస్తే ఒక రాజకీయంగా అయితే ఒక ఒక మంచి మెట్టు అనేది చెప్పుకోవాలి. బట్ లేదు ఎలక్షన్లో చెయ్యను రెండు వేల ఇరవై తొమ్మిది అనుకుంటే కంపల్సరీగా ఆ టైంకి అయితే తనకున్న నాలెడ్జ్తో రెండు వేల ఇరవై ఇరవై తొమ్మిది ఎలక్షన్లో కంపల్సరీగా ఎమ్మెల్యే టికెట్లో పోటీ చేసే ఆస్కారం అయితే ఉండిద్ది.